హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న 400 ఎకరాల వివాదం ఏంటి? ధర్నా చేసిన స్టూడెంట్స్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ ఏమంటుందో చెప్తా, వీడియోని పూర్తిగా చూడండి.
చెప్పు చెప్పు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పూర్తిగా 2000 ఎకరాలు ఉన్నాయి. అందులో 400 ఎకరాలని గవర్నమెంట్ 60కి పైగా జేసీబీలతో చదును చేయించడం ప్రారంభించింది. దీంతో అనేక జింకలు, నెమళ్లు, 300కు పైగా జీవరాశులు ఆశ్రయం కోల్పోయాయి. దీంతో HCU యొక్క విద్యార్థులు పర్యావరణాన్ని, ఈ జీవరాశుల్ని కాపాడాలని ధర్నాకు దిగారు. దీంతో పోలీసులకి విద్యార్థులకి మధ్య ఘర్షణ ఏర్పడి విద్యార్థుల్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాయిన్కి ఇంకోవైపు చూద్దాం. అసలు గవర్నమెంట్ ఈ భూమితో యూనివర్సిటీకి సంబంధం లేదని అంటుంది. 2004లో IMG Bharat అనే ఫేక్ కంపెనీకి స్పోర్ట్స్కి సంబంధించి ఈ భూమిని డెవలప్ చేస్తా అని తీసుకుంది. దాంతో 2 సంవత్సరాలైనా ఎటువంటి పనులు చేపట్టకపోవడంతో గవర్నమెంట్ కోర్టుకెక్కింది. రీసెంట్గా సుప్రీంకోర్టులో ఈ భూమి పూర్తిగా గవర్నమెంట్కి చెందుతుందని తీర్పు ఇవ్వడంతో ఇదే విషయం మన సీఎం అసెంబ్లీలో తెలియజేశారు. ఈ 400 ఎకరాల ల్యాండ్ గచ్చిబౌలి IT కారిడార్కి చాలా దగ్గరగా ఉండడంతో దీన్ని అభివృద్ధి చేసి అనేక ఫారెన్ కంపెనీలని ఆకర్షించాలని గవర్నమెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. దీని ద్వారా కొన్ని వేల ఉద్యోగాలు స్టూడెంట్స్కి వస్తాయని, అంతేకాకుండా హైదరాబాద్ కూడా చాలా అభివృద్ధి చెందుతుందని అంటున్నారు. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి.